కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ. కనుక నాయన, కులము కంటే కూడా కలిమి ఎక్కువగా ఈ భూమి మీద ఈ యుగంలో కలియుగంలో అటువంటి వాళ్ళకే గౌరవం ఉంటుంది. అటువంటి వాళ్ళు వాళ్ళనే పలకరించుకుంటారు. దీన్ని స్టేటస్ అనేసని ఒక చిన్న ఇంగ్లీష్ మాటలో చెప్పుకుంటారు. అంతేమి గొప్పతనం. ఎందుకు నా వెనకాల కోట్లున్నాయి, దాని దగ్గర తూట్లున్నాయి, దాని వెనకాల ఎన్నో మెట్లున్నాయి, అవన్నీ మీరు ఎక్కలేరు, నేనే ఎక్కేసానని చెప్పుకుంటారు అనమాట. ఎందుకు? వెనకాల కోట్లున్నాయి, నువ్వు కష్టపడి సంపాదించింది ఏముండదు. తాతలు తండ్రులు మిగలబెట్టింది ఉంటుంది అక్కడ. ఈ తాతలు తండ్రులు మిగలబెట్టిన దాన్ని నేను సంపాదించుకునే భ్రమలో నాకు కోట్లు, నాకు అనేకం, నాకు కార్లు ఉన్నాయి, నాకు హెలికాప్టర్లు ఉన్నాయి, నేను విమానాలు ఉన్నాయి. ఎలా సంపాదించున్నావు అనేది ఎవరికి అక్కర్లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ధన సంపాదన ఎవ్వరికి అక్కరే లేదు, దాన్ని పట్టించుకోవాల్సిన పనే లేదు. సంపద ఉందా పో, చేయి స్నేహం, రా మా ఇంటికి, మీ ఇంటికి, బాయి బాయి. లేదా నువ్వు అక్కడ పడి ఉండు, నువ్వు దరిద్రుడు, నీతో మాట్లాడితే నాకేం వస్తుంది, ఏమి రాదు. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలినట్లు నీ దగ్గరికి వస్తే నాది ఉండేదంతా నీకేం పోతుంది అని తప్పితే నిన్ను నేను ఆదరించను, నిన్ను నేను కలవను, నిన్ను పిలవను, నాకు ఏ కార్యక్రమాలకు కూడా పట్టించుకోరు. సహజంగా లోకరీతి అది. అందరూ అలా ఉండరు, కొంతవరకు సహజంగా చెప్తున్నాడు వేమన, సహజ గుణాలు చెప్తున్నాడు. కులము కన్నా కలిమి మిన్న సుమి అంటే భువిలోన, కులము కన్నా భువిలోన కలిమి మిన్న సుమి విశ్వదాభిరామ వినురవేమ. కనుక ధన సంపాదన, ధనం మూలం ఇదం జగత్. ధన సంపాదనే ధ్యేయంగా బతికితే మానవులు గొప్పవాళ్ళుగా పరిగణించబడతారు. అప్పుడే వాళ్ళ తరపున అన్నీ ఉంటుంది.
ఏముంటుంది? వాడికి గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, వాడిని పొగిడే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క దర్జా దర్పం అంతా చూపించడానికి వంది మాకు పక్కన ఉంటారు, ఇది నాలుగు రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా వాడికి బాడీ గార్డులు కూడా ఉంటారు. బాడీ గార్డులు, బాడీ గార్డులు అంటే ఏమి? అంగరక్షకులు. పూర్వకాల రాజులకి ఉంటే వాళ్ళు అంగరక్షకులు అని. కాబట్టి వాళ్ళు అంగరక్షకులు ఎందుకు? ధనం ఎక్కువగా ఉంది, వాడు ఏమైనా చేయొచ్చు, ధనం దోచుకుపోవచ్చు, అందుకని అంగరక్షకులు. అంగరక్షకులు ఏమైనా చేస్తే ఏం చేయాలి? ఆ విధంగా జరిగింది. మన పూర్వ ప్రధానమంత్రి ఒక మంత్రిని అంగరక్షకులే కాల్చేశారు ఆమె. కనుక ఇలా ఎవరిని నమ్మేదానికి లేదు. ధనం ఉంది అంటే నేను నటిస్తాను, ఏమని? నీకు నేను మంచివాడిని, నమ్మకంగా ఉంటాను, నీతో ఏం కావాలో నీకు చేసి పెడతాను, నేను సేవకుడిని. మెల్లిమెల్లిగా సేవకుడు ఏం చేస్తాడు? వాడిని తొక్కేసేసి వీడు రాజు అయిపోతాడు. అలా సంఘటనలు చాలా ఉన్నాయి. ధనవంతుల దగ్గర చేరేది మెల్లిమెల్లిగా వాళ్ళను అధిగమించి అక్కడ దోచుకొని తినేసారు కలెక్ట్ అనమాట. ఇలాగా మానవులు అనేక విధాలుగా ఈ యుగంలో జీవిస్తున్నారు అని చెప్పడానికి ఒక పద్యం గొప్పగా చెప్పాడు వేమన గారు. విశ్వదాభిరామ వినురవేమ. కులము లేనివాడు కలిమి చేత వెలయు, కలిమి లేనివాడు కులము దిగును, కలిమి కన్న భువిని కులము తక్కువ, కులము కన్న భువిని కలిమి మిన్న. విశ్వదాభిరామ వినురవేమ. ఇంకా ఇది జీవిత సత్యము. ఎందుకు పేదవాళ్ళు అనే వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఏదో బిచ్చగాళ్ళ చూసి చూస్తారు తప్పితే సమానంగా ఎవరు చూడరు. ఎందుకు చూస్తారు? వారి సరి సమాన స్థితిలో ఉంటే, ఆ స్థాయిలో ఉంటే కార్లు ఉండాలి, మేడలు ఉండాలి, ఆ తర్వాత ఇంకా అనేక హంగులు ఉండాలి, ఒళ్ళంతా బంగారు ఉండాలి, కిరీటాలు ఉండాలి, ఎత్తిన ఏం పెట్టుకున్నా ఉంటుంది. ఒక సామెత ఉంది, జుట్టున్నమ్మ ఏ ముడేసుకున్నా అందమే అని, అదొక సామెత. అంటే మీ ధనం ఉండేవాళ్ళు ఏ అలంకరించుకున్నా అది గొప్ప అలంకరణ అన్నమాట. ఇట్లా ఉంటుంది జీవితం నాయన, తెలుసుకోరా. శ్రావణభూతి అర్థమైందా అన్నాడు గురువు. అర్థమైంది గురు, చక్కగా అర్థమైంది. నమో నమః, శ్రీ గురుభ్యో నమః. ఎంతకాలానికన్నా నేను ఆ మాట శ్రీ గురుభ్యో నమః అన్నాడు. పో, హాయిగా బతుకు, క్షేమంగా బతుకు పో అనేసి అన్నాడు. తర్వాత గ్రామస్తులు, గురుగారు మరి మాకేదైనా ఒక నీతి చెప్పండి అన్నారు. ఆయన కాసంత విశ్రాంతి తీసుకొని నీతి సూక్తి చెప్పుకుంటాం. సూక్తి అంటే సామెతలు, సామెతలు కూడా నూతులు నీతినిస్తుంది, సూక్తిగా పలుకుతుంది. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.